సో హాయ్ గాయస్, ఇప్పుడైతే మేము రాయచోటి పోతున్నాము మండి తినేదానికి. అసలు జీవితంలో పెద్ద పెద్ద నిర్ణయాలు బోర్డు రూమ్లో కాదు, బడ్డీ కొట్టులో టీ తాగేటప్పుడే పుడతాయని ఇప్పుడే తెలిసింది. మేమంతా ఒక టేబుల్ చుట్టూ కూర్చున్నాం. ఆయన ఫోన్ స్క్రోల్ చేస్తున్నాడు, నేను చక్కెరలో టీ కలుపుతానా. ఇంకా మా మనోజ్ అయితే లైఫ్ బోరింగ్గా ఉందిరా అన్నాడు. ఇంకా కొంచెంసేపు ఆలోచించిన తర్వాత రాయచోటి పోయి మండి తిందామనే ఆలోచన అయితే వచ్చేసింది. అంతే, ఇంకా ఆలోచన బ్రేక్ లేదు, ప్లానింగ్ హద్దు లేదు, పర్సులో లెక్క ఉందా లేదా అని కానీ డౌట్ లేకనే వెళ్ళిపోయినాము. టీ కప్పులో చక్కెర కలిస్తే ఏం కాదు, కానీ ధైర్యం కలిసిందంటే మాత్రం ఇవన్నీ సాధ్యమైపోతాయి. అదే ఊపుతో బండి స్టార్ట్ చేసి రాయచోటికి అయితే బయలుదేరినాము. ఇంకా మధ్యలో పెట్రోల్ పట్టించాము బండికి. సో ఇప్పుడు ఒక సామెత అయితే గుర్తొచ్చింది గాయస్, అతి వినయం దుర్బలత్వం, అతి ధైర్యం మూఢత్వం. అంటే అవసరానికి మించి నువ్వు సైలెంట్గా ఓకే ఓకే అని ఉంటే ప్రజలు నిన్ను మంచోడుగా కాదు బలహీనుడుగా చూస్తారు. అలాగే ఆలోచించకుండా దూకుడు చూపిస్తే అది ధైర్యం కాదు, వెర్రితనం. డబ్బులు లెక్క చేయకుండా మండి ఆర్డర్ చేయడం లాంటిది. రిస్క్ తీసుకోవడం వరకు ఓకే, కానీ లాజిక్ లేకుండా తీసుకుంటే దెబ్బ తప్పదు. ఇంతవరకు వచ్చిన వాళ్ళు మా వీడియోని అయితే లైక్ చేయండి గాయస్. లైక్ చేస్తానంటే కింద హైప్ బటన్ వస్తుంది, హైప్ చేయండి గాయస్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ కొట్టండి. అర్ధగంట చలి కొనికిన తర్వాత మేమైతే రాయచోటి చేరుకున్నాము. ఈ రెస్టారెంట్ అయితే గాలివీడు రింగ్ రోడ్ దగ్గర అయితే ఉంటుంది. ముందు చెప్పినట్టు మేమైతే టీ తాగని పోయినాం యాక్చువల్గా, అందుకే మా ఆయన షార్ట్ వేసుకుని వచ్చినాడు. రాయచోటికి వస్తామని అసలు అనుకోలేదు. అసలే టైం తొమ్మిది అయింది. ఇంకా కడుపులో ఎలకలు పరిగెత్తానే అని రెస్టారెంట్లోకి అయితే వెళ్ళిపోయినాము. ఇంత దూరం వచ్చినాక మండి లేకపోతే వచ్చిందంతా వేస్ట్ అయిపోతుంది అనుకున్నాము. ఇంకా పోయే దావలో హ్యాండ్ వాష్ చేసుకొని మమ్మల్ని మేమే అద్దంలో చూసుకొని మురిసిపోయినాము. ఇంతలో మా మనోజ్ గారు వచ్చి రెస్టారెంట్ అంతా ఫుల్ ఉందిరా అని చెప్పినాడు. ఇంకా అన్ని రూమ్లు ఫుల్ ఉండడంతో ఈ చిన్న రూమ్లో కూర్చుందామని డిసైడ్ అయ్యి ఇక్కడికి వస్తే వచ్చినాము. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ రూమ్ అయితే మా మనోజ్కే సరిపోవట్లేదు. ఇంకా మా అన్న కానీ అట్లే ఇరుక్కొని కూర్చున్నాడు పాపం. కొంచెంసేపు కూర్చున్నాక మాకైతే కూర్చోబుద్ధికి పుట్టలేదు ఆడ, ఎందుకంటే ముడుక్కొని ఎంతసేపు అని కూర్చుంటాం గాయస్. ఆడ నుంచి లేచి బయటకు అయితే వచ్చేసాము. కొంచెంసేపటి తర్వాత ఇంకో రూమ్లో కూర్చుందాంలే అని. మా వాడైతే ఫోటో తీసుకొని ఫోన్ చేస్తాను గాయస్. చూడు మనోజ్, జోబులో చేపెట్టుకో. మా ఆయన ఎవరితోనే మెసేజ్ చేశాడు చూడండి గాయస్, మా వాడు సోకులు పడతాడు. ఈ సోకులు పడే గ్యాప్లో వెయిటర్ అన్న అయితే వచ్చాడు. వచ్చి మాకైతే ఒక పెద్ద షాక్ ఇచ్చాడు గాయస్. అదేంటంటే మండి రైస్ అయితే టూ మెంబర్స్ సరిపోయాడుగా ఉందంట.
మేమైతే త్రీ మెంబర్స్ ఉన్నాము. ఇంకా లేని దానికి ఆడిపోతాంలే అని చెప్పి two share mandi with three pieces అని చెప్పాము. ఇంకా మా అన్న మా మనోజ్ కొంచెంసేపు సుప్రభాతాలు వినిపించుకున్నారు ఇద్దరు. ఎందుకంటే ఇంటికాడ బయలుదేరేటప్పుడు నువ్వు బండి తీ అంటే ఒకరు, నువ్వు బండి తీ అంటే ఒకరు, ఇద్దరు పోటీలు వేసుకుని లేట్ చేశారు. మా వాళ్ళు వస్తానైతే ఈడైందో తెల్ల గుళికలు ఉన్నాయి గైస్, దాన్ని అయితే పట్టినారు. దీనిలో ఏమంటారో మీరైతే కామెంట్ చేయండి. ఇంకా మా మనోజ్ గారు చెప్పిన దాని ప్రకారం అయితే దీన్ని సోంపు అంటారంట. ఇంకా మా మనోజ్ అయితే మెనూ కార్డ్ని తిరిగేస్తున్నాడు. ఇన్ని పేజీలు బుక్లో తిరిగేసింటే ఏఆర్ వాడైతే ఐఏఎస్ అయిపోవని నా అభిప్రాయం. మా వాడు చదివేటప్పుడు కానీ నేను తిట్టేసి పెట్టాడు గాయస్.
చదువు మీద ఇంట్రెస్ట్ ఐఏఎస్ అయిపోయిందా?
మా వాళ్ళు ఎన్ని పేజీలు తిరిగైనా లాస్ట్కి మండి అయితే ఆర్డర్ ఇస్తారు. మెనూ కార్డ్ పట్టుకొని నాసా సైంటిస్ట్లా స్టడీ చేయడం స్టార్ట్ చేశారు వీళ్ళిద్దరూ. స్టార్టర్స్ బాగున్నాయని ఒకరంటే, చికెన్ సిక్స్టీ ఫైవ్ సూపర్ అంట అని ఇంకొకరు అంటారు. ఇది తింటే బరువు పెరుగుతామని మా మనోజ్ గాడు, ఇది డైట్కి సెట్ అవ్వదని మా అన్న. ఇన్ని అనాలసిస్ చేసి ఒక అర్ధ గంట అయితే వేస్ట్ చేశారు. పాపం వెయిటర్ అయితే మూడు సార్లు వచ్చి అడిగినాడు, sir order sir, sir order sir అని చెప్పి. ఇంకా లాస్ట్కి మా మనోజ్ గాడు అయితే సీరియస్ ఫేస్ పెట్టి ఒక మండి తీసుకుందాంరా అన్నాడు. ఓరి నీ పాసులు మండి చెప్పేదానికి ఇన్ని పేజీలు ఎందుకు తిప్పినావు, ఇన్ని ఐటెంలు ఎందుకు చదివినావు, ఇంత లాజిక్ ఎందుకు చేసినావురా అని అడిగినా వాడు సింపుల్గా
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అని చెప్పినాడు. ఇంకా నాకైతే బుర్ర తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. మెనూ కార్డుతో పెళ్లి చేసుకుంటాం కానీ హనీమూన్ మాత్రం మండితోనే అన్నట్టుంది ఈ విషయము. సో వెయిట్ చేస్తున్న మండి అయితే వచ్చేయింది గాయస్. మా వాళ్ళు ఇప్పుడు స్నాప్ మీద స్నాపులు పెట్టేస్తారు.
ఏయ్ ఒరే ఉండరా, ఉండరా, ఇది నాకు గల్ల
ఏ హే కూల్ గాయస్.
తెలంగాణ తిన్నారా?
ఇది కాదు మెయిన్ రైస్.
మా వాళ్ళు ఆత్రం చూస్తా అంటే అసలు లోపల ఎంకలేగానే వదలరు గాయస్.
వీడియో తీసుకుంటానే ఉండు.
మా వాడు తిని తిని అలసిపోయినాడు గాయస్.
సరిపోలా. నువ్వు వీడియో తీసిన దెంగుతారు, నేను మొక్కలు తీసుకుని దెంగుతా గుమ్మును.
సరి సరిపోలే, ఏం చేస్తారో పాపం.
ఆఖరికి ఎంకలేగానే వదలట్లేదు. సో పెద్దోళ్ళు ఒక మాట చెప్తుంటే విన్నాను గాయస్, మంచం దగ్గర కానీ కంచం దగ్గర కానీ కాంప్రమైజ్ అవ్వకూడదు, నిదానంగానే తినాలి అని చెప్పి. మేబీ దీన్ని చూసే నిదానమే ప్రధానం అనే సామెత పుట్టుకొచ్చిందేమో, ఎవరికి తెలుసు. సో ఇప్పుడు మేము పెద్ద స్కామ్ ఏంటంటే ఆడది ఏంటో తెల్లగా ఉన్నాయి గాయస్, ఏమంటారు దాన్ని?
సోంపు
సోంపునైతే మేము టిష్యూ పేపర్లో టిష్యూ పేపర్లో ముద్ర చుట్టుకొని పోయి తస్కరించేస్తాం గాయస్.
తస్కరిస్తున్నాము.
అందుకే అక్కడక్కడ బోర్డు మీద రాసింటారు, start early, drive slowly, reach safely అని. ఇప్పుడు ఆ డైలాగ్ ఎందుకు వచ్చిందిరా అంటే ఏమో నాకు కానీ తెలియదు, అమాయకం ఇరికించాం. ఇంకా మనోజ్ బిల్లు కట్టిన పోయినాడు. మేమైతే తస్కరించే ప్లాన్లో బిజీగా ఉన్నాము. ఇంకా మా అన్నను చూస్తే పేపర్ చుట్టేది కానీ రాదు పాపము, అమాయకుడు. జోబీలో వేసుకో బ్రో అంటే చీమలు కరుస్తారా అని చెప్పి వద్దన్నాడు. ఇంకా నేను రంగంలోకి దిగి పేపర్ అయితే ముద్ర చుట్టి ఎంత పేపర్కి వేస్తున్నాను.
తస్కరించుట సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తినడం అయిపోయినాక బయటకు అయితే వచ్చేసినాము. పక్కనే టీ షాప్ దగ్గర నేను వీడియో తీస్తుంటే ఆ అన్న అయితే అడిగాడు, ఏం ఛానల్ తమ్ముడు అని చెప్పి. అంతే, నాలో ఏదో పెద్ద గొప్ప యూట్యూబర్ ఫీల్ అయితే వచ్చేయింది. ఇంకా ఆ అన్నకి ఏమైనా యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే చెప్పాను. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాడు ఆ అన్న. అప్పుడు అర్థమైంది బ్రో, డబ్బులు మళ్ళీ వస్తాయి, బ్యాలెన్స్ మళ్ళీ పెరుగుతుంది. కానీ టీ కప్పుతో మొదలైన ప్లాన్ రాయచోటి మండి టీ షాప్ అన్న అడిగిన ఏం ఛానల్ తమ్ముడు, ఈ మెమోరీస్ అన్నీ అట్లే ఉంటాయని. కాబట్టి బ్రో, లైఫ్లో ఎప్పుడైనా టీ తాగుతూ ఎవడైనా రా ఎక్కడికైనా పోదామన్నాడంటే ఒకసారి భయపడవు. ఎందుకంటే అది సాధారణ టీ కాదు, అది రాబోయే అప్పులకైతే ఆహ్వానం లాంటిది. ఇంకా రిటర్న్ అయితే బయలుదేరినాము. పోయేటప్పుడు అంత చలి పెట్టలేదు, వచ్చేటప్పుడు అయితే ఫుల్ చలి పెట్టింది గాయస్. ఈ వీడియో ఇంత friends. Tata, bye bye, signing off.